హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుంది వ్లాగ్. స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూసి ఎలాగుందో పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు వెంటనే నా వీడియోస్ అయితే చూసేయచ్చు. మంచి మంచి న్యూ రెసిపీస్తో వస్తాను. అలాగే ఎవ్రీ వెనస్డే ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకైతే వస్తాను. అలాగే ఎలాంటి వ్లాగ్ వీడియోస్ కావాలో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా మీరు చెప్పిన వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాను. మనం ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వ్లాగ్ ఏంటంటే మొన్న హనుమాన్ జయంతి వచ్చింది కదా, హనుమాన్ జయంతి రోజు మా ఇంట్లో చాలా పెద్ద తమలపాకుల చెట్టు ఉంది. హనుమంతునికి తమలపాకులు అంటే చాలా ఇష్టం కదా, అందుకనే హనుమంతునికి తమలపాకుల మాల అయితే కట్టి టెంపుల్కి అయితే తీసుకెళ్ళామన్నమాట. తమలపాకుల చెట్టు ఉందనే కాదు, అవి లేకపోయినా చెట్టు లేకపోయినా సరే కొనుక్కొచ్చైనా మాల కట్టేదాన్ని అంతకుముందు. ఇప్పుడు ఉంది కదా, అలా ఇంకెక్కువగా తెంపేసి మాల అయితే కట్టాను. హనుమాన్ జయంతి రోజే అని కాదండి, నేను అంతకుముందు కూడా వీక్లో సాటర్డే కానీ లేదంటే ట్యూస్డే కానీ అనుకొని అలా ఫైవ్ వీక్స్ కానీ నైన్ వీక్స్ కానీ లెవెన్ వీక్స్ కానీ ఎవ్రీ వీక్లో తమలపాకుల మాల కట్టుకొని టెంపుల్కి అయితే వెళ్ళేదాన్ని. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎక్కువగా నేను హనుమంతునే నమ్మేదాన్ని అనమాట. మనం ముందుగా ఇంటి బయట ఉన్న తమలపాకులు తెంపాము. మా పాప తెంపుతా అని చెప్పి సీజర్ అయితే పట్టుకొచ్చుకుంది. తనకు తెంప రావట్లేదు, ఆకులంతా ఖరాబ్ అయిపోతున్నాయి. నేను తెంపుతున్నాను, నువ్వు బేసిన్ పట్టుకో అంటే పట్టుకొని నిల్చుందన్నమాట. ఇది మేము హనుమాన్ జయంతి ముందు రోజే తెంపాము. హనుమాన్ జయంతి రోజే ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకొని మళ్ళీ ఆకులు తెంపేసి మాల కట్టడం లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ముందు రోజు ఈవినింగే తమలపాకులు తెంపుకొని మాల అయితే కట్టుకున్నాము. మా ఇంట్లో ఉన్న తమలపాకు చెట్టులో ఇలా పిట్ట అయితే గూడు కట్టేసుకుంది. కట్టేసుకొని దాంట్లో టూ ఎగ్స్ పెట్టింది. వన్ మంత్కి ఎక్కువే అవుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఆ పిల్లలు ఎప్పుడు బయటకు వస్తాయా చూద్దామా అని చెప్పి. మా పాప అయితే ఫుల్ ఎగ్జైట్గా ఉంది. ప్రతిరోజు మమ్మీ చూద్దాం పదా చూద్దాం పదా చూద్దాం పదా అని చెప్పి అడుగుతూనే ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూస్తేనేమో అసలు అది ఆ కొమ్మని ముట్టుకున్నా సరే ఇట్లా మనల్ని కొట్టడానికి వస్తుంది. ఒకసారి ఏదైతే అది అయిందని చెప్పి దాన్ని ఇట్లా చిన్నగా టచ్ చేస్తే దాని తోకతో కొట్టిందన్నమాట. దాని పిల్లల్ని ఎక్కడ ఎత్తుకు వెళ్ళిపోతామో అని చెప్పి టెన్ డేస్ అవుతుంది వాటికి పిల్లలు వచ్చి. చిన్నగా కనిపించింది. మొత్తం చూద్దాము అని అంటే అసలు అది అక్కడ నుంచి ఎప్పుడు వెళ్ళట్లేదు, ఎప్పుడు దగ్గర పెట్టుకునే ఉంటుంది. వాటి పిల్లల్ని మేము ఎక్కడ ఎత్తుకు వెళ్ళిపోతామో అని చెప్పి భయపడుతూనే ఉంటుంది. ఇంకా తల్లి మనస్తత్వం అంటే అంతే కదా, పక్షులైనా సరే మనుషులైనా సరే ఏదైనా అంతే కదా. అట్లా వాటిని కాపాడుకో ఉంటుంటూ కాపాడుకుంటూ అక్కడే ఉంటుందన్నమాట. అది నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. డేలో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చూస్తున్నాను వెళ్ళి, అయినా అక్కడే ఉంటుంది. నాకు ఎప్పుడైనా బై మిస్టేక్లో కనిపిస్తే, తల్లి లేకుండా పిల్లలు కనిపిస్తే వీడియో అయితే తీసి తప్పకుండా పెడతాను. మినీ వ్లాగ్ తప్పకుండా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తే మీరు వెంటనే నా వీడియోస్ అయితే చూసేయచ్చు.
ముందు గేట్ బయట తెంపేశాము. తర్వాత గేట్ లోపల ఇలా ఆకులు అయితే అన్నీ తెంపేసుకుని మళ్ళీ మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదా, ఫస్ట్ ఫ్లోర్లో కూడా వచ్చేసి ఇంకా నాకు కావాల్సిన ఆకులు అయితే తెంపేసుకున్నాను. మీలో కూడా హనుమంతుని భక్తులు ఉంటే పక్కా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా నాలాగే ఇలా హనుమంతునికి తమలపాకుల మాల తీసుకెళ్తారా అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలా నాకు ఎన్నైతే ఆకులు కావాలో అన్ని ఆకులు తెంపుకొని నీట్గా వాష్ చేసి వాటర్ కిందకి వెళ్ళిపోవడానికి అలా నిల్చోబెట్టాను ఆకులను. తర్వాత ఒక దగ్గర కూర్చొని కింద కవర్ వేసేసుకొని సూదికి ఒక ఐదు వరుసల దారాన్ని పెట్టుకొని ముందుగానే నేను ఆకులని కౌంట్ చేసుకొని పక్కకైతే పెట్టుకున్నాను. రెండు రెండు ఆకులు పెట్టుకొని కుచ్చుకోవాలి. అలాగే కౌంట్ కౌంట్ చేసుకొని కుచ్చుకోవాలి. యాభై ఒకటి కానీ, లేదంటే నూట ఎనిమిది కానీ, లేదంటే ఇరవై ఒకటి కానీ, పదకొండు కానీ అలా కౌంట్ చేసుకొని కుచ్చుకోవాలన్నమాట. ఇంతకుముందు ఆకులని ఇలా అడ్డంలో కుచ్చేదాన్ని, ఇప్పుడు ఇలా పొడవులో రెండు రెండు ఆకులు అయితే పెట్టుకొని కుచ్చుకుంటున్నాను. గుడికి తీసుకెళ్ళడానికి యాభై ఒక్క ఆకులతో దేవుడికైతే మాల కట్టాను. ఇంట్లో ఉన్న మన దేవుడి పటానికి వేసుకోవడానికేమో పదకొండు ఆకులతో మాల అయితే కట్టుకున్నాను. ముందు రోజే ఇవన్నీ ప్రిపరేషన్ అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా నేను ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసేసరికి మా అత్తమ్మ పూజ అయితే చేసింది. ఇంట్లో ఉన్న దేవుడి పటానికి ఇలా పదకొండు ఆకులతో కూర్చున్న మాల అయితే వేసి పూజ అయితే చేసింది అనమాట. తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో దండం పెట్టేసుకొని గుడికైతే వెళ్దామని చెప్పి ఫ్రెష్ అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో దండం అయితే పెట్టేసుకొని మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది టెంపుల్, ఆ గుడికి అయితే బయలుదేరాను బయలుదేరామన్నమాట. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పూలు, ఇంకా పసుపు, కుంకుమ, అగరబత్తులు ఇవన్నీ తీసుకోవాలి కదా. అవన్నీ తీసుకోవడానికి నేను ఈ గుడి ముందు ఈ బండి దగ్గర అయితే ఆగాను అన్నమాట. ఆగి నేను అరటిపళ్ళు అలాగే కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు టెంపుల్లో. హనుమాన్ జయంతి కదా, నార్మల్గా ట్యూస్డే సాటర్డేనే చాలా పబ్లిక్ ఉంటారు టెంపుల్లో. టెంపుల్ కొంచెం చిన్నగా ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే అసలు దేవుడి చుట్టూ తిరగడానికి స్పేస్ కూడా లేదనమాట. అడకు నిల్చొని అర్చన చేసుకోవడానికి అలా స్పేస్ కూడా అస్సలు లేదు. ఒక పక్కనేమో హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నారు, ఇటేమో చాలా పబ్లిక్ ఉన్నారు. టెంపుల్ చిన్నగానే ఉంటుంది, దాంట్లో ఇంకా శివాలయం కూడా ఉంటుంది, అలాగే నాగదేవతలు, అలాగే ఇప్పుడు ఏ గుళ్ళో అయినా ఉంటున్నాయి కదా నవగ్రహాలు, అలా అన్నీ ఉంటాయన్నమాట. చాలా పబ్లిక్ ఉండే. ఇలా మేము కొబ్బరికాయ అయితే తీసుకొని గుడి ముందుకు వెళ్ళేసి కాళ్ళు అయితే కడుక్కొని గుడి లోపలికి ఎంట్రీ అయ్యే దగ్గరనే కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని అర్చన టికెట్ తీసుకొని గుడి చుట్టూ రౌండ్స్ వేద్దాం మెల్లిగా అని చెప్పి గుడి చుట్టూ ఒక మూడు రౌండ్లు అయితే వేసాము. వేసిన తర్వాత అక్కడ అర్చన చేయించుకోవడానికి దేవుడి ముందు అయితే నిల్చున్నామన్నమాట. ఇటు పక్కనేమో హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నారు. చూడండి, చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంకా ఉంటారు కదా, నార్మల్ డేస్లోనే ఉంటారు, హనుమాన్ జయంతి కాబట్టి చాలామంది ఉంటారు.
ఇంకా అక్కడైతే మెల్లిగా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతూ ఉంటే నిల్చున్నాము అర్చన అర్చన చేయించుకోవడానికి. అర్చన టికెట్ అయితే ఇచ్చేసి మా గోత్రనామాలు మా పేర్లు అయితే చెప్పేసుకున్నాము. చెప్పిన తర్వాత పూజ అయితే చేసేస్తున్నారు. ఆ రోజు అయ్యగారులు కూడా కొంచెం చిరాగ్గా ఉంటారు, పబ్లిక్ అంతా మీద పడినట్టుగా చేస్తారు కదా. చూడండి అయ్యగారు చూస్తేనే నీరసంగా అనిపిస్తున్నాడు. ఆయనకు ఏం అర్థం కావట్లేదు, ఆయనకి ఏం వినిపించట్లేదు. చూడండి ఆయన ఎక్స్ప్రెషన్స్. అటు పక్కన హనుమాన్ చాలీసా చేస్తా పారాయణ చేస్తున్నారు కాబట్టి అదే సౌండ్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఇక్కడ గోత్రనామాలు చెప్పినా వినబడట్లేదు అని చెప్పి అక్కడ వెళ్ళడానికి చెప్పడానికి వెళ్ళి వచ్చి మళ్ళీ మిగతా వాళ్ళ గోత్రనామాలు కూడా అందరూ చదివేసుకొని హారతి ఇచ్చి మళ్ళీ ఎవరి కొబ్బరికాయ వాళ్ళకి ఇచ్చాడు. ఇంకా తీసుకొస్తారు కదా అందరూ తమలపాకుల మాల, పూల మాలలు, ఇంకా దేవుడికి వడలు అలా ఇష్టం కదా, చాలామంది తీసుకొని వచ్చారు. నేను తీసుకొని వెళ్ళాను. ఆయనకున్న ఆగంకి మాలనైతే రెండు పార్లు చేసేసాడు అన్నమాట. చాలా బాధేసింది అంతగా తీసుకెళ్తే, ఎప్పుడు అట్లా అవ్వలేదు. ఆ రోజు నేను అంతగా కట్టి తీసుకెళ్తే ఆయన ఆయనకున్న అయ్యగారికి ఉన్న ఆగంకి దాన్ని అటు ఇటు చేశాడని చెప్పి నెక్స్ట్ టైం మళ్ళీ నేను సేమ్ అలానే మాల కుచ్చుకొని టెంపుల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు ఆ పిక్ అయితే షేర్ చేస్తాను, లేదంటే మినీ వ్లాగ్ అయినా పెట్టడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి.
సనకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత అహీష యమ కుబేర దిగపాల జహాతే. तुम उपकार सुग्रीव ही कीन्हा। तुमरो मंत्र विभीषण मान लंकेश्वर भय सब जग जाना। प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघ गई अचरज नाही। दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह।
అలా అర్చన చేయించుకున్నాక దేవుడు దండం పెట్టుకొని పక్కనే శివాలయం ఉంటుందన్నాను కదా, అక్కడ కూడా దండం పెట్టుకొని నవగ్రహాలకి నాగదేవత కూడా దండం పెట్టేసుకొని టెంపుల్లో ఒక దగ్గర కూర్చున్నాము. అక్కడ బనానా ఇస్తే పాపకి ఇస్తున్నాను. అలాగే మనం కొబ్బరికాయ కొట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ తాగడానికి అక్కడ అవైలబుల్గా గ్లాసెస్ పెట్టారు. కొబ్బరి వాటర్ తీసుకొచ్చాను, పాపకు ఒక గ్లాస్ నాకు ఒక గ్లాస్ అని చెప్పి. ఆమె ఏమో కొబ్బరి వాటర్ వద్దంటుంది, నేను ఒక గ్లాసు కొబ్బరి వాటర్ అయితే తాగేసాను. తాగేసి కాసేపు గుళ్ళోనే కూర్చొని ఇంటికైతే వచ్చేసాము. ఈ వ్లాగ్ ఇక్కడితో అయిపోయిందండి. మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. Bye friends.